మంగళూరు సెంట్రల్ మడ్గావ్ మెము ఎక్స్ప్రెస్ రైలు మంగళూరు సెంట్రల్ మ్యాక్ నుండి మడ్గావ్, గోవా, మావ్ మధ్య నడుస్తుంది. పదివేల నూట ఎనిమిది మంగళూరు సెంట్రల్ మడ్గావ్ మెము ఎక్స్ప్రెస్ రైలు మంగళూరు సెంట్రల్ నుండి మధ్యాహ్నం తెల్లవారుజాము మూడున్నర గంటలకు బయలుదేరి మొదటి రోజు రాత్రి రాత్రి పది గంటల ఇరవై నిమిషాలు గంటలకు మావ్ స్టేషన్కు చేరుకుంటుంది. మంగళూరు సెంట్రల్ మడ్గావ్ మెము ఎక్స్ప్రెస్ రైలు మొత్తం మూడు వందల పంతొమ్మిది కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేస్తుంది. మంగళూరు సెంట్రల్ మడ్గావ్ మెము ఎక్స్ప్రెస్ రైలు సగటు వేగం గంటకు నలభై ఆరు పాయింట్ ఆరు ఎనిమిది కి మీ. పదివేల నూట ఎనిమిది మంగళూరు సెంట్రల్ మడ్గావ్ మెము ఎక్స్ప్రెస్ రైలు కూడా రైలు నంబర్ పదివేల నూట ఏడుతో తిరుగు సేవలను కలిగి ఉంది. ఇది మావ్ నుండి ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటలు గంటలకు బయలుదేరి ఉదయం ఉదయం పదకొండుంబావు గంటలకు మ్యాక్ చేరుకుంటుంది. మంగళూరు సెంట్రల్ మడ్గావ్ మెము ఎక్స్ప్రెస్ పదివేల నూట ఎనిమిది మడ్గావ్, గోవా, మావ్ చేరుకోవడానికి ఇరవై ప్రముఖ రైల్వే స్టేషన్ల గుండా వెళుతుంది. మొత్తం రైలు ప్రయాణం మొత్తం ఆరు గంటల యాభై నిమిషాలు పడుతుంది. ఈ రైలు ప్రయాణికులకు రైలు సీట్లు, బెర్తులను ఎంచుకోవడానికి బహుళ తరగతి కోచ్లను అందిస్తుంది. తరగతులు class, sleeper, S L, first A C, ఒకటి ఏ, ఎగ్జిక్యూటివ్ క్లాస్ ఏ, ఎగ్జిక్యూటివ్ అనుభూతి, ఈఏ, సెకండ్ ఏసీ, రెండు ఏ, థర్డ్ ఏసీ, మూడు ఏ, మూడు ఏసీ ఎకానమీ, మూడు E A C chair car, C C, first class, F C, second seating, రెండు ఎస్. ప్రస్తుత సమయాల కారణంగా మంగళూరు సెంట్రల్ మడ్గావ్ మెము ఎక్స్ప్రెస్ రైలు యొక్క తుది చార్ట్ తయారీ నిజమైన రైలు బయలుదేరే సమయానికి మూడు నుండి నాలుగు గంటల ముందు తయారు చేయబడుతుంది.